హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను అనప గుగ్గిళ్ళు చేస్తున్నాను. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అనుముని మనము రెండుసార్లు బాగా వాష్ చేసుకొని నానబెట్టుకున్నామండి. నేను ముందే నానబెట్టేసాను. మనం దీన్ని ఇప్పుడు కుక్కర్లో ఉడికించుకుందాము. ఇందులో ఉప్పు నేను అరకిలో వరకు తీసుకున్నానండి. తగినంత ఉప్పు వేసుకుందాము. నీళ్ళు ఒక నాలుగు గ్లాసుల నీళ్ళు వేసుకున్నాండి. మరీ ఎక్కువ వేసుకున్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తాయి. మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసుకుందాము. చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా వాష్ చేసుకొని నానబెట్టేసుకోండి. ముందుగా ఆయిల్ వేసుకుందాం. మూడు టేబుల్ స్పూన్ల నూనె అండి. ఇందులో చల్ల మిరపకాయలు వేయించి తీసుకుందాము. ఇప్పుడు ఇందులోనే ఆవాలు, జీలకర్ర, మనం ముందుగానే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఇందులోనే మూడు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాము. ఈ ఉల్లిపాయలు మనకి మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదండి, కొంచెం పచ్చిగా ఉండేలా చూసుకోవాలి. కరివేపాకు, దీనికి సరిపడా ఉప్పు మనం అందులో వేసుకున్నాం కదండి, చూసి వేసుకోవాలి. కావాలనుకుంటే మనం మళ్ళీ వేసుకోవచ్చు టేస్ట్ చూసుకొని. పావు స్పూన్ పసుపు, ఇందులోనే సగం స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం దీన్ని మగ్గించుకోవాలి.
ఇందులో రెండు స్పూన్ల వరకు కారం. మీరు కారంగా తినాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదు తక్కువ తింటారనుకుంటే మనం తక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనము ఉడికించుకున్న ఆనప గింజ వేసుకుందాము. ఆనప గుగ్గిళ్ళండి ఇందులో వేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే చింతపండు గుజ్జు. మీకు పులుపు ఇష్టం లేదనుకుంటే వేసుకోకండి, కానీ ఇది వేస్తే చాలా మంచి టేస్ట్ వస్తుంది. దీన్ని ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందాము. ఇప్పుడు ఇందులో మనము ధనియా పౌడర్ వేసుకుందాము. ఒక స్పూను ధనియాల పొడి, ఇందులోనే కొత్తిమీర తరుగు, ఉప్పు సరి చూసుకోండి. నాకు కొంచెం తక్కువ ఉంది, వేసుకుంటున్నాను. అంతే అండి, ఇది అయిపోయింది. మనం దీన్ని ఆఫ్ చేసుకుని గిన్నెల్లో తీసుకుందాము. చూసారా, ఎంతో ఈజీగా అయిపోయింది. ఇందులో ఎన్నో పోషక విలువలు ఉంటాయండి. మనం మటన్ కన్నా కూడా ఇందులో ఎక్కువ పోషక విలువలు ఉంటాయి. ఇది హెల్త్కి చాలా మంచిది. కనీసం ఒక పదహైదు రోజులకు ఒకసారైనా ఇలా చేసుకుని తినండి. పిల్లలు కారం తినరు కాబట్టి మనము ఉప్పు వేసి ఉడికించుకున్న గుగ్గిళ్ళనే వాళ్ళకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. నేనైతే ఇలా చేస్తాను, మరి మీరు ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you. And మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.